Junior NTR ఫ్యాన్స్కి భారీ శుభవార్త, అదేంటో తెలుసుకుందాం. ప్రస్తుతం సినిమాల లాగానే టీవీ కూడా పవర్ఫుల్ మీడియాగా మారింది. సినిమా స్టార్స్తో సమానంగా స్మాల్ స్క్రీన్ స్టార్స్ కూడా పాపులారిటీ సంపాదించుకుంటున్నారు. ఈ నేపథ్యంలో వెండితెర ఇలవేల్పులు కూడా బుల్లితెర మీదకి రావడానికి సంకోచించడం లేదు. హిందీ చిత్ర పరిశ్రమలో ఈ ట్రెండ్ ఎప్పుడో మొదలైంది. అమితాబ్, సల్మాన్, అమీర్ వంటి బాలీవుడ్ స్టార్లు బుల్లితెర మీద సత్తా చాటారు. తెలుగులో ఇప్పుడే ఈ ట్రెండ్ మొదలవుతుంది. వెండితెర మీద స్టార్ ఇమేజ్ను సొంతం చేసుకున్న నాగార్జున, చిరంజీవి వంటి టాప్ హీరోలు బుల్లితెర మీద మెరిశారు. ఇప్పుడు తాజాగా యంగ్ టైగర్ ఎన్టీఆర్ కూడా స్మాల్ స్క్రీన్పై తన సత్తా చాటడానికి సిద్ధమైపోతున్నారు. హిందీలో సూపర్ హిట్ రియాలిటీ షోగా నిలిచిన బిగ్ బాస్ను పోలిన ఓ ప్రోగ్రామ్ను స్టార్ మా ఛానల్ రూపొందిస్తుంది. ఈ ఛానల్ ప్రోగ్రాంకు వ్యాఖ్యాతగా వ్యవహరించనున్నారు ఎన్టీఆర్. ఇప్పటికే ఈ విషయంపై ఛానల్ యాజమాన్యంతో ఒప్పందం కుదుర్చుకున్నారట ఎన్టీఆర్. ఈ విషయాన్ని సదరు ఛానల్ నిర్వాహకులు అధికారికంగా ప్రకటించారు. ఏడాదికో రెండేళ్లకు ఒక సినిమా చేస్తూ అభిమానులను అలరిస్తున్న యంగ్ టైగర్ ఇప్పుడు బుల్లితెర మీద కూడా రెగ్యులర్గా కనిపించనుండటంతో అభిమానులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. తమ అభిమాన నటుడు ఇక తమను రోజు అలరించబోతున్నాడంటూ ఆనందపడుతున్నారు. నిజంగా ఇది ఎన్టీఆర్ ఫ్యాన్స్కు భారీ శుభవార్త అని చెప్పొచ్చు. Please subscribe our YouTube channel PlusTV. Thank you for watching.